కేంద్రం విధించిన గడువులోగా రాష్ట్రంలో యాసంగి పంట సర్వేను పూర్తి చేయాలని వ్యవసాయ శాఖ ప్లాన్ చేస్తుంది. 45 రోజుల్లో పూర్తి చేసేందుకు గాను ప్రైవేట్ సర్వేయర్లు, వాలంటీర్లను నియామకాలను చేపడుతుంది. ఇందుకు గ్రామాల్లో ఉన్న యువతను గుర్తించి జిల్లా అధికారులు వివరాలు అందజేయనున్నారు. ప్రస్తుతం ఉన్న ఏఈఓలతో పూర్తి కావాలంటే 90 రోజుల సమయం పడుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా 10,621 గ్రామాల్లో 194.69 లక్షల సర్వే నెంబర్లు ఉండగా ఇందులో 9,795 గ్రామాలకు విలేజ్ మ్యాప్ ఉంది. వీటిలోని 174.36 లక్షల సర్వే నెంబర్లకు సంబంధించిన పంట భూముల సర్వేను ప్రైవేట్ సర్వేయర్లు, వాలంటీర్లకు అప్పగిస్తారు. మిగిలిన 826 గ్రామాల్లోని పోడు భూముల పంట సర్వేను వ్యవసాయ విస్తరణాధికారులు చేస్తారు. కొత్తగా తీసుకున్న వాలంటీర్లు, ప్రైవేట్ సర్వేయర్లు అదే గ్రామానికి చెందిన వారు కావడంతో రోజుకు 150 నుంచి 200 సర్వే నెంబర్లు కలిగిన పంట ఫోటోలు తీసే అవకాశం ఉంటుంది. ఈ సర్వేతో వారు రోజు 1000 రూపాయల నుంచి 1500 వరకు సంపాదించుకోవచ్చు. వారంతా 10 రోజులు పనిచేస్తే గ్రామంలో ఉన్న పంటల వివరాలు ప్రభుత్వానికి ఇవ్వవచ్చు. పంట సర్వే కోసం కేంద్రం 30.42 కోట్లు కేటాయించగా వానాకాలం సీజన్లో సర్వే చేస్తే 2.93 కోట్లు ఖర్చయింది. మిగిలిన నగదుతో ప్రైవేట్ సర్వేయర్లు, వాలంటీర్లకు ఫోటోకు చొప్పున 7 రూపాయలు ఇవ్వనుంది. ఇటీవల రాష్ట్రానికి వచ్చిన కేంద్ర ప్రభుత్వ సలహాదారు రాజీవ్ చావ్లా వ్యవసాయ శాఖ అధికారులతో సమావేశం జరిపి తాము సూచించిన గడువులో డిజిటల్ సర్వే పూర్తి చేయాలని ఆదేశించారు. దీనిపై ఉన్నతాధికారుల్లో భిన్న అభిప్రాయాలు వ్యక్తం కావడంతో వెంటనే కొందరు ఏఈఓలతో సాధ్యాసాధ్యాలపై వివరాలు తెలుసుకున్నారు. వారు తమతో పాటు ప్రైవేటు సర్వేయర్లు, స్థానికంగా ఉండే వాలంటీర్ల సహాయం తీసుకుంటే 100% ఖచ్చితమైన సర్వే రిపోర్ట్ ఇచ్చి పంట సాగు చేసిన ప్రతి రైతుకు ప్రభుత్వ పథకాలు అందేలా చేయవచ్చని సూచనలు చేశారు. వారి సలహాలు పరిగణలోకి తీసుకున్న వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు 2 రోజుల క్రితం ప్రైవేటు వ్యక్తులను తీసుకోవాలని ఆదేశించారు. పనిచేసే సామర్థ్యం కలిగిన యువతను ఎంపిక చేసుకోవాలని ఏఈఓలకు సూచించారు. సర్వేను వేగంగా చేసేందుకు స్థానికంగా ఉండే యువతను వాలంటీర్లుగా రిక్రూట్ చేసుకుని వారికి 4-5 రోజుల పాటు శిక్షణ ఇచ్చేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. ఒక గ్రామానికి ఒక వాలంటీర్ మాత్రమే ఉండాలి. బీఎస్సీ అగ్రికల్చర్, డిప్లొమా, ఏదైనా సైన్స్ కోర్స్, ఇంటర్ 10వ తరగతులలో ఏదో ఒకటి ఉత్తీర్ణులుగా ఉండాలి. మొబైల్ యాప్ వినియోగించే విధానం తెలియాలి. సెలవులు లేకుండా సర్వే పూర్తయ్యే వరకు ఉండాలి.